రీసెంట్గా నందమూరి ఫ్యామిలీ నుంచి మరొక హీరో లాంచ్ అవుతున్నారు. ఆయనే నందమూరి మోక్షజ్ఞ. మనందరికీ తెలుసు కదా, నందమూరి బాలకృష్ణ గారి కుమారుడే, చిన్న కొడుకే నందమూరి మోక్షజ్ఞ. రీసెంట్గా ఆయన సినిమా ప్రశాంత్, రీసెంట్గా హనుమాన్ మూవీ ఉంది కదా, హనుమాన్ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ మరియు మోక్షజ్ఞ డైరెక్షన్లో ఒక సినిమా నిర్మితం అవుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఆయన ఫస్ట్ సినిమా అడుగుపెట్టారనమాట, సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. దీనికి సినీ ఇండస్ట్రీ మొత్తం ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతుంది. అందరూ ఎన్టీఆర్ కానీ, జూనియర్ ntr కానీ, అలాగే కళ్యాణ్ రామ్ కానీ, నారా రోహిత్, నారా లోకేష్, ఆ టీడీపీ పార్టీకి సంబంధించిన కూడా ఆయనకైతే అభినందనలు అయితే వెల్లువెత్తుతున్నాయి. సినిమా హిట్ కావాలి, ఆయనకి మంచి కెరీర్ గ్రోత్ రావాలని కూడా మనం కోరుకుందాం. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు చేసిన ట్వీట్ అనేది బాగా వైరల్ అవుతుంది. ఏంటంటే నందమూరి తారక రామారావు గారు అంటే సీనియర్ ntr యొక్క వారసత్వాన్ని నిలబెట్టాలి, ఆయన స్థాయిలో నటించాలి అన్నట్లుగా ఎన్టీఆర్ గారు తన తమ్ముడు అంటే బాలకృష్ణ కొడుక్కి ఆయన ఒక రకంగా సలహా ఇచ్చారు. నందమూరి తారక రామారావు గారి పేరు నిలబెట్టాలన్నట్లుగా ఆయనకైతే శుభాకాంక్షలు అయితే తెలపడం జరిగింది. అలాగే మనం కూడా నందమూరి మోక్షజ్ఞ సినిమాలు హిట్ కావాలి, ఆయన కెరియర్ చాలా మంచిగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.